ఇంతవరకు మనం చెప్పుకున్నాము చాలా చోట్ల చాలా విషయాల్లో. ఇది సరికొత్త tensor station, energy tensor energy station. ఎందుకంటే దీంట్లో టోటల్ టెన్సార్లోనే తయారు చేయబడింది. ది టెన్సార్లోనే దీంట్లో శ్రీచక్రం కనెక్టివిటీ చేసుకున్నాము. అలాగే డిఎన్ఏ యాక్టివేషన్ సంబంధించి సిస్టమ్ కూడా పెట్టుకున్నాము. అలాగే ఒక అద్భుతమైనటువంటి టెన్సార్ ఎనర్జీ స్టేషన్ దీంట్లో కనెక్ట్ చేసుకున్నాము. అలాగే ఎనర్జీ ఇండికేటర్స్ కూడా దీంట్లో ఉన్నాయి. ఈ సైడ్ అన్నీ కూడా ఒక ఎనర్జీ సిస్టంలో ఉన్నాయి. కిందన క్రిస్టల్ గ్రిడ్ కనెక్ట్ చేసుకున్నాము. వీటిలో కూడా ఓఫల్ ఉంది. అలాగే గ్రీన్ మాల్కైట్ అంటే లాబొరేటరీ రోజ్, బ్లాక్ టర్మిలిన్, అలాగే ఇన్సైడ్ రౌండ్ కూడా మనం రోజ్ క్రిస్టల్ బాల్ పెట్టుకున్నాము. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో శక్తివంతమైనటువంటి మరి మెర్కాబాల్లో ఇది చాలా స్పెషల్గా తయారు చేయబడినటువంటి టెన్సార్ యూనివర్సల్ గ్రిడ్ కనెక్టివిటీ ఉన్నటువంటి మెర్కాబా. సో ఇది చాలా వండర్ఫుల్గా ఉంది. ఇది వన్ ఫీట్ సైజులో తయారు చేయబడింది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు కావాల్సిన వారు మన యొక్క ఛానల్ని అందరూ చూడాల్సింది కోరుచున్నాను. మన ఛానల్ పేరు INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే మన యొక్క number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్లయితే వీటి యొక్క వివరాలు పూర్తిగా నేను మీకు ఫొటోస్ ద్వారా మీకు పంపించగలను. Thank you, thank you, thank you. నమస్తే.